Chandrababu మీద తిరుగుబాటు బావుట ఎగరవేసిన KCR. ఏపీ మంత్రివర్గంలో తాజాగా ప్లేస్ సంపాదించిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి KCR కి సంబంధించి కొత్త విషయాన్ని వెల్లడించారు. ఒకప్పుడు అంటే 1999లో చంద్రబాబు విధానాలు సరిగ్గా లేవు అంటూ కుట్ర చేసిన వ్యక్తుల్లో KCR మొదటివారు అని, చంద్రబాబు మీద తిరుగుబాటు బావుట ఎగరవేశారని ఆయన అప్పటి నిజాలు అన్నీ బయటపెట్టారు. ఇది నిజమా కాదా అనే సందేహం మీడియాతో పాటు తెరాస శ్రేణులలో కూడా ఏర్పడింది. KCR మాత్రమే నిజమా కాదా అని తేల్చాల్సిన ఈ విషయాన్ని గురించి ఇంకెవరూ సమాధానం చెప్పగలరు? KCR పూర్వాశ్రమంలో చంద్రబాబు నాయుడుకు సన్నిహితుడనేది తెలియని విషయమేమీ కాదు. నిజానికి మనమంతా చంద్రబాబు సూసైడ్ స్క్వాడ్ అని KCR ఎప్పుడైనా అనేవారని TDP సీనియర్ మాజీ ఎమ్మెల్యే ఒకరన్నారు. అంటే రాజకీయాలు ఎంత తలకిందులుగా మారుతుంటాయో తెలుస్తుంది. 1994లో ముఖ్యమంత్రి ఎన్టీఆర్ క్షేమం కోసం లక్ష్మీ పార్వతి కాలినడక మార్గాన తిరుమల దర్శించినప్పుడు ఆ బృందంలో KCR ఉన్నారని మీడియా మిత్రులు చెబుతూ ఉంటారు. ఈ రెండు విషయాలు కలిపి చూస్తే KCR వ్యూహ ప్రతివ్యూహాలు ఎలా ఉంటాయో తెలుస్తోంది. ఏది ఏమైనా తర్వాత ఆయన చంద్రబాబుకు దగ్గరయ్యారు. ఒక రిసోర్స్ పర్సన్గాను సహకరించారు. అయితే ఆ రోజుల్లో సలహాలు అడిగి ఎంతో శ్రమపడి అధ్యయనం చేసి తేల్చినవి అమలు చేయడానికి కూడా చంద్రబాబు వెనకాడిన సందర్భాలు KCR ఒకసారి చెప్పారు. అంతకన్నా ముఖ్యంగా KCR ను పక్కన పెట్టి విజయరామారావుకు పదవి ఇవ్వడం చంద్రబాబు బ్లండర్ అని చాలామంది అభిప్రాయం. అలాంటివి ఇప్పటికీ ఆయన చేస్తూనే ఉన్నారని ఈ మధ్య కలిసిన కొందరు సీనియర్ నాయకులు వ్యాఖ్యానించారు. ఇంతకు KCR అనుకున్నట్లే 2000 బషీర్బాగ్ కాల్పుల తరువాత తిరుగుబాటు చేశారు కనుక ఈ కథనంలో నమ్మలేనిది ఏమీ లేదు. కానీ చంద్రమోహన్ రెడ్డి ఇప్పుడు ఇది ఊరికే చెప్పి ఉంటారని నమ్మడం కష్టం. ఒకవేళ ప్రశ్న వేసినా దాటేయడం పెద్ద సమస్య కాదు. అడిగిన వారు చెప్పిన వారు కూడా ఒక ఎజెండాతోనే దీన్ని ముందుకు తెచ్చి ఉండొచ్చు.